ఈ విషయం ఇది మీరు అందరు చూడాలి. ఓనర్షిప్ ఇయ్యలే బీఆర్ఎస్ వీడడంపై కడియం వివరణ. ఏం కావాలి నీకు? ఆ ఓనర్షిప్ అంటే ఏం కావాలి? 2001లో బీఆర్ఎస్ పార్టీకి వచ్చినవా? 2001 నుండి 2014 వరకు ఉద్యమం చేసినవా? జై తెలంగాణ అన్నవా? రాస్తో రోకోలు చేసినవా? బందులు పాల్గొన్నవా? రైలు రోకో చేసినవా? మానుకోటల జగన్ అడ్డుకున్నావా? కేసులు అయినాయని మీద జై తెలంగాణ జనం ఇది జెండాలు పట్టినవా? నీవు పూర్తి స్థాయిలో మంచిగా బగారా బువ్వ అండినాక వచ్చి పల్లెంలో వేసుకుని దొబ్బి తిన్నావు కానీ నువ్వేం చెప్తున్నావా? నిజంగా చెప్పు, మాట్లాడుకుని దొబ్బి తినలే నువ్వు. ఇవాళ పదవి రాగానే వచ్చి అధికారంలోకి రాగానే కండువా కప్పుకొని వచ్చినావు. నీకు ఓనర్షిప్ ఎట్లా ఇస్తావా అసలు? ఓనర్షిప్ ఎందుకు ఇవాళ కడియం శ్రీహరి? నాకు అర్థంగా ఎవరు నువ్వు? Who are you? నేను అడుగుతున్నా, నువ్వెవరు? నువ్వు మాజీ మినిస్టరా, ఎమ్మెల్యే నువ్వు ఎమ్మెల్యే ఇవన్నీ ముచ్చట్లు చెప్పకు. నువ్వు తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంది? తెలంగాణ ఉద్యమంలో కడియం శ్రీహరి అనే వ్యక్తి యొక్క పాత్ర ఏంది? ఒక 2 నిమిషాలు చెప్పమంటా నేను. అది చిన్నప్పుడు చదువుకుంటాం కదా, పద్యం చదువుకున్న తర్వాత ఏది భావం, సందర్భం ఇవన్నీ ఉంటాయి కదా, ఈ మూడు ఉంటాయి కదా, అవన్నీ చెప్తాడు అయినా ఏమన్నా? రెండే నిమిషాలు కడియం శ్రీహరి తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంది? నీకేం కావాలి? ఓనర్షిప్ కావాలన్నా? Who are you? నువ్వెవరు? ఫస్ట్ నువ్వెవరు? నువ్వెవరో తెలుసుకో. తెలంగాణ ఉద్యమానికి నీకు అసలు సంబంధమే లేదు. నువ్వెవరు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేయలే. ఈయనకట ఓనర్షిప్ కావాలన్నట్టు. ఓనర్ ప్రతి ఒక్కడు వచ్చి బీఆర్ఎస్ ఓనర్షిప్ అడుగుడే. కుర్చీ మడత పెడితే ఒక్కొక్కటి జీవితాలు ఇవాళ రోడ్ల మీద పడి అయ్యో నేను ఎందుకు బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వచ్చినా అని కన్నీళ్ళు పెట్టుకుంటలేరు. ఎంతమంది కన్నీళ్ళు పెట్టుకుంటలేరు? ఓ మాజీ మినిస్టర్ అయితే నిజంగా చెప్తున్నా, బాత్రూంలో 2.5 గంటలు ఏడ్చిండు, కార్ల గంటన్నర ఏడ్చిండు. ఒక ఏది పెద్ద మీటింగ్ అటెండ్ అయ్యి వచ్చి ఏంది అంటే లంచ్ టైం బహుశా 2:30 అవుతుంది, 2:45 ఓ క్లాక్కి బీఆర్ఎస్ పార్టీ మీద నిందలు ఆరోపణలు చేసి బయటకు వచ్చిన తర్వాత 1 year అయింది, సరిగ్గా సంవత్సరం అయింది. అయిపోయిన తర్వాత మొన్నటికి కూడా మొన్న రీసెంట్గా నాకు తెలిసినంత వరకు జనవరి 8వ తారీఖు 12వ తారీఖు బీఆర్ఎస్ పార్టీలో అత్యంత కీలకమైన నేత పార్టీ వీడిన తర్వాత కన్నీళ్లు పట్టుకొని ఒలవొలవొల ఏడ్చిండు. ఇక ఆ భాష ఎట్లా చెప్పాలంటే ఇంట్లో ఏదైనా అశుభం ఎవరికన్నా ఏమైనా అయితే కన్నీళ్లు పెట్టుకుంటాం, లేకపోతే భార్యాభర్తలలో భార్యకో భర్తకో ఏమైతే వాళ్ళిద్దరి మధ్యలో ఉండే బంధం ఎంత ఘోరంగా ఏడుస్తామో, ఒక కుటుంబాన్ని వీడి వెళ్ళిపోతా ఉంటే ఎంత బాధగా ఉంటా అంత ఘోరంగా ఏడ్చిండు మాజీ మినిస్టర్. బీఆర్ఎస్ పార్టీని వీడిన మినిస్టర్ గత ఆయన బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిపోయినప్పటి నుండి గత కొన్ని సంవత్సరాల నుండి ఆయన కన్నీటి పర్యంతం అయిపోయి ఆగమాగం చిందర వందరైతాండు. ఏం చేయాలో అర్థం కాదు. చుట్టూ ఉంటే డబ్బు ఉన్నది, అన్నీ ఉన్నాయి, కానీ ఏం ఆగమాగం అయిపోతున్న పరిస్థితి. ఆయన వలవల కాదు, మామూలుగా ఏడలే. ఆయన కన్నీటి దారలు ఆయన మనస్సాక్షికి, ఆయన కడుపుకు, ఆయన కన్నీళ్ళకే తెలుసు. ఇప్పటికీ స్టిల్ now ఆ మాజీ మినిస్టర్ ఏడుస్తుండు, ఇంకా ఇంకా ఏడుస్తుండు తెలుసా.
అది బీఆర్ఎస్ పార్టీని వీడినందుకు ఆయన పడే పశ్చాత్తాపం. బహుశా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీలోకి రావచ్చు, చెప్పలేం, కానీ ఇప్పటికీ కూడా పశ్చాత్తాపడతాను. మరి నువ్వు ఎవరు? బీఆర్ఎస్ జెండా మోసినోని కాదు, జై తెలంగాణ అని పేరు పెట్టినోని కాదు, జెండా కలరు ఏంది పూర్తి స్థాయిలో నువ్వు ఆ జెండా కలర్ పట్టుకున్నోని కాదు. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నీకు ఎందుకు ఓనర్షిప్ ఇస్తారు? Who are you by? నువ్వేంటో తెలుసుకో ఫస్ట్. నువ్వు పెద్ద మినిస్టర్ కావచ్చు, నువ్వు ఎవడైనా కావచ్చు, ఈ తెలంగాణ బిడ్డని నేను, ఉద్యమకారుని నేను అడుగుతా, గుర్తుపెట్టు. జర్నలిజం అని పక్కన పెట్టు, జర్నలిజం ఎప్పుడో చచ్చిపోయింది, తెలంగాణలో జర్నలిజం లేదు. ఎవరు చెప్పినా నమ్మకూరి. ఆ ఏంది 50,000 లక్ష 2 లక్షలు చూస్తారంట కదా, అంత పేకుడు ముచ్చట. నెలకు 5-6 లక్షలు ఇస్తే పలానా చెన్నై బెంగళూరులో ఉంటుంది, వానికి పోయినా ఇస్తే వాడు మొత్తం చూపెడతాడు, ఇంతమంది చూస్తారు అంతమంది చూస్తారు, అదంతా ఉత్త ముచ్చట, గుర్తుపెట్టుకోరు. అదంతా పేకుడు. నిజాలు మాత్రమే, ఏదైనా కంటెంట్ ఉంటే ఆ రోజు మాత్రమే లైవ్లో హైలైట్కి వెళ్తే రోజు ఓవు, గుర్తుపెట్టుకోరు, ఇది నిజం. ఇక దాని తర్వాత గీన తెలుసు కదా, ఇది నిన్న మనమే వైరల్ చేసింది. ఇందిరమ్మ రాజ్యంలో పోలీసు స్టేషన్లో డాన్సులు వేస్తా ఉన్నాడు రా. ఈయన ఎవరో తెలుసా? చెప్తా. ఈయన మామూలుగా ఉండే ఈయన డాన్సులు. ఈయనే ఓహో కొడుకో, ఈయనను చూస్తే ఒక్క నిమిషం చెప్తా ఈయన ఎవరు. ఈయన మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లలో కాంగ్రెస్ జెడ్పీటీసీ భర్త మన్మధుడా అంటూ ఒక పాట ఉంటుంది కదా, ఆ పాటకు చిందులేస్తూ మంతినిలోని ఆ మంట గలుస్తున్న పోలీస్ స్టేషన్ యొక్క ప్రతిష్ట. మంతినిలో కాంగ్రెస్ నాయకులు ఏది చెప్తే అదంటున్న పోలీసులు. పోలీస్ స్టేషనా లేకపోతే డాన్స్ల ఇన్స్టిట్యూటా అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు అక్కడి ప్రజలు. ఈయన ఇక మామూలుగా ఉండదు ఈయన డాన్స్, తీనుమారు డాన్సులు. ఇది ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే పంపించిర్రు. ఇగో ఆయన డాన్సులు వేస్తున్న తీరు అన్నట్టు, ఈయన డాన్సులు వేస్తున్న తీరు ఇది. ఎందుకు చెప్తున్నా అంటే ఇది మళ్ళీ ఎవరో వీడియో తీయలే, ఆ పోలీస్ స్టేషన్కు సంబంధించిన సదరు ఆ ఆఫీసరే తీసిండు ఇది. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోరి, ఆ పోలీస్ స్టేషన్కు సంబంధించిన సదరు ఆఫీసర్ తీసి డైరెక్ట్ వాట్సాప్ పెట్టేసిండు నాకు. ఎందుకు అంటే ఇక పాపం మంత్రిని అంటే పాపం శ్రీధర్ అన్న, ఇక పాపం వాళ్ళ కుటుంబ చరిత్ర అందరికీ తెలిసిందే. పోలీస్ స్టేషన్లో చిందులు అదే సామాన్యుడు. నేను నిజంగా చెప్తున్నా, రాష్ట్ర డీజీపీ ఎస్ఐని సస్పెండ్ చేయి, కానిస్టేబుల్ మొత్తం సస్పెండ్ చేయను. సస్పెండ్ చేయకపోతే ఘోరంగా ఉంటాయి పరిణామాలు, తీవ్రమైన హెచ్చరికలు ఉంటాయి. డీజీపీ గారికి చెప్తున్నా నేను, అన్యాయంగా అక్రమ కేసులు బనాయించి నల్గొండ జిల్లాకు సంబంధించిన లాకప్ డెత్ గురించి ఇప్పటికీ మాట్లాడలే. ఇద్దరు ఆడబిడ్డలు చనిపోతే ఇప్పటి వరకు ఆత్మహత్యను తేల్చలే నువ్వు. దాంతోపాటు జర్నలిస్టుల మీద దాడులు జరిగితే చెప్పట్లేదు నువ్వు. దాంతోపాటు అక్రమ కేసులు బనాయిస్తే ఇప్పటి వరకు నువ్వు మాట్లాడట్లేదు. కానీ ఒక పోలీస్ స్టేషన్లలో ఒక జడ్పీటీసీ భర్త ఇట్లా డాన్సులు వేస్తుంటే ఏం చేస్తున్నది పోలీస్ వ్యవస్థ?
పోలీస్ వ్యవస్థలో ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఒక్కసారి చూడురు మీరు. పోలీస్ వ్యవస్థలో ఒక జెడ్పీటీసీ భర్త చిందులేస్తున్నాడు, మన్మధుడా తిరిగి వస్తావా అని డ్యాన్స్ చేస్తున్నాడు. ఇది పోలీస్ స్టేషన్ యొక్క తీరు. అంటే అర్థమైందా ఇప్పటికైనా? ఒక సామాన్యుడికి న్యాయస్థానం మీద, పోలీస్ స్టేషన్ల మీద ఎందుకు నమ్మకాలు కోల్పోతున్నారో తెలుసా? ఇగో ఇలాంటి పరిణామాలు చూసినప్పుడు పాపం సామాన్యుడు. అదేంది మన సూర్య సినిమా ఒకటి ఉండే కదా, ఏం సినిమా మొన్ననే వచ్చింది, అంబేద్కర్కు సంబంధించి అలా అడ్వకేట్గా మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఆయన చెప్తాడు కదా, ఆ సినిమాకు నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఆ సినిమాలలో ఒక పేదవాళ్లకు న్యాయం దొరకడం ఎంత కష్టంగా ఉంటుందో ఈరోజు తెలంగాణలో కూడా పరిస్థితి అట్లనే ఉన్నది. నిజంగా చెప్తున్నా, రియల్గా రియాలిటీ విషయం ఇది. మీరు ఎవ్వరు ఏమన్నా అనుకోరే కానీ నిజం ఇదే. ఇగో ఈ పెద్ద మనిషి చిందులేస్తున్నాడు ఇట్లా ఇట్లా డ్యాన్స్ లేదు, మన్మధుడా అని మళ్ళీ డ్యాన్స్ లేదు. ఇది వైరల్ అయింది వీడియో, ఇజ్జత్ పోయింది. ఇక మీరే ఆలోచించుకోర్రి.